హాయ్ అన్న అందరికీ. టాపిక్ వీడియో ఏంటంటే మనకైతే కూరగాయ ట్రిప్ అయితే వచ్చింది మైలవరం టు హైదరాబాద్ ఎల్బీ నగర్ మార్కెట్కి. బండి అయితే లోడ్ అయింది చూడండి. మనమైతే లోడ్ కట్టేసుకుని అయితే పట్టేలు దగ్గర వచ్చేసాము. చూడండి, అదే పట్టేలు ఆంజనేయ స్వామి బొమ్మ. నైట్ టైం కదా, క్లారిటీగా అయితే కనపడలేదు అన్న. బొమ్మ అయితే చాలా పెద్దగా ఉంటుంది. చుట్టుపక్కల పట్టాలంటే ఆంజనేయ స్వామి బొమ్మ ఫేమస్ బాగా. మనం అయితే ఎల్బీ నగర్ వచ్చే మార్కెట్ వచ్చామన్న. చూడండి, ఇది ఎల్బీ నగర్ మార్కెట్ హైదరాబాదు. మీరు ఎంతమంది చూసారు కామెంట్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఫాలో చేయట్లేదు అన్న. ఫాలో కొట్టండి అన్న, మర్చిపోకుండా ఒక లైక్ వేయండి అన్న. మీరు ఎంతమంది చూసారో కామెంట్ అయితే పెట్టండి అన్న కంపల్సరీగా. చూడండి, ఇది ఎల్బీ నగర్ మార్కెట్. ఉంటాను my bye, next వీడియోలో కలుద్దాం అన్న.